ఆ విషయంలో ఆంధ్రప్రదేశ్కి మిత్రధర్మంలో భాగంగా పెద్దన్న పాత్ర పోషిస్తానని అంటున్నారు కదా.
తప్పనిసరిగా అండి. ఎందుకంటే అభివృద్ధి విషయంలో ఎప్పుడు గత 10 సంవత్సరాలుగా ఎప్పుడు ఎవరికి తక్కువ చేసింది కాదు. ఏ అభివృద్ధి చేసింది కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా సహకరించింది అనేది కళ్ళ ముందే కనపడుతుంది. ఇప్పుడు 2014 ముందు జాతీయ రహదారులు రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి? 4000 కిలోమీటర్లు ఉన్నాయి. ఈ రోజు అది 11,000 కిలోమీటర్లు అయింది. ఇది స్వతంత్ర భారతదేశంలో పెద్ద రికార్డు. అలాగే ఎయిర్పోర్ట్లు ఎన్ని ఉన్నాయి?
అదే.
గతంలో Gannavaram airport Gunadala bus stand కన్నా దారుణంగా ఉండేది 2014. ఇప్పుడు ఎలా ఉందంటే అద్భుతంగా తయారవలేదు. అలాగే మా రాజమండ్రి ఎయిర్పోర్టు, విశాఖ ఎయిర్పోర్ట్ కావచ్చు, లేదా కొత్తగా కర్నూలు ఎయిర్పోర్ట్ కావచ్చు, తిరుపతి ఎయిర్పోర్ట్ కమర్షియల్ ల్యాండింగ్ కూడా రెడీ అయిపోతుంది. అలాగే అనేక జాతీయ స్థాయి విద్యా సంస్థలు ఎప్పుడన్నా మనం ఎయిమ్స్, ఆంధ్రప్రదేశ్లో ఎయిమ్స్ ఉంటుందని ఊహించామండి? 10 రూపాయలు ట్రీట్మెంట్ ఇస్తారు విజయవాడలో ఎయిమ్స్, మంగళగిరిలో ఎయిమ్స్ 10 రూపాయలకి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్. అలాగే అనేకమైన జాతీయ స్థాయి మా ఇంటి కాకినాడకి నాకు 2 కిలోమీటర్స్ దూరంలోనే Indian Institute of Foreign Trade, దేశంలో బహుశా మూడో ఉన్నాయి, ఇది మూడోది.
Okay.
Indian Institute of Foreign Trade మా ఇంటి పక్కనే ఉంది. ఒక కాకినాడలో జాతీయ స్థాయి విద్యా సంస్థ ఊహించుకుంటే నాకు రోమాలు లెక్కపడుతుంది. తాడేపల్లిగూడెంలో ఎన్ఐటి ఉంది. మరి ఎన్ని 10 సంవత్సరాలు సాధించిన విజయాలే కదా. ఇందాక మిత్రులు అన్నట్టు మనం ఇప్పుడు ఒకటి సార్, మనం రాజకీయ ట్రాప్ లోకి పట్టాకి ఈ రోజు మేము కూటమిగా ఎన్డీఏ కూటమి రెడీగా లేదు.
యా.
మేము ట్రాప్ లో 2017-18లో క్లియర్ చేసేసాం. ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, ఓకే అన్నారు, అది అమలు అయిపోతుంది. అయితే దాని మీద యూటర్న్ తిరిగారు, ఇబ్బంది పడ్డారు, పల్లెల్లో పెట్టి వైసీపీకి అప్పచెప్పాం. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో మా ఎన్డీఏ కూటమి ప్రత్యేక హోదా అన్న ఊసు మేము ఎత్తుకోలేదు. మేము ప్రజలకు అసలు హామీ ఇవ్వలేదు.
అవును.
హామీ ఇచ్చిందల్లా ఇండి కూటమి, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, ప్రజలు వాళ్ళని తిరస్కరించారు. వైసీపీ 2019లో ఇస్తాను, మెడలు ఉంచుతాను అన్నారు, వాళ్ళు చేసింది ఏం లేదు. సో ఈ రోజు మళ్ళీ మేము వాళ్ళ ట్రాప్ లో పడి మళ్ళీ వాళ్ళకి ఏదో అప్ చెప్పే పరిస్థితి లేదు. అయితే మేము ఎన్డీఏ కూటమి చాలా నిబద్ధతగా ఉన్నాం. ఏ విషయంలో ఆర్థిక అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి జరగాలి. ఉదాహరణ మీకు చూపిస్తాను. బల్క్ డ్రగ్ పార్క్, దేశంలో 3 బల్క్ డ్రగ్ పార్క్ కేంద్రం ఆమోదిస్తే ఒకటి ఈ కాకినాడ పక్కన ఉన్నటువంటి నక్కపల్లిలోనే బల్క్ డ్రగ్ పార్క్ కేటాయించారు.
పాపారావు గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను.
బల్క్ డ్రగ్ పార్క్ అంటే ఈ యొక్క పార్క్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దానిలో అనేకమైన వేల ఉద్యోగాలు వస్తాయి. ఉదాహరణకు మీకు చూపిస్తాను. ఆ యొక్క నిధులు ఇచ్చి కూడా 2,225 కోట్లు గత సంవత్సరం ఇచ్చారు. పార్లమెంట్ అడిగితే సమాధానం చెప్పారు, ఇచ్చారు. కానీ ఆ ప్రభుత్వం ఏమి ఆ నిధులు మళ్లించేసింది, ఇప్పుడు ఆ బల్క్ డ్రగ్ పార్క్ సాకారం చేసుకోవాలి. అలాగే కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉందండి, 50,000 కోట్ల పెట్టుబడులు వస్తాయి. ఇది గత 7-8 సంవత్సరాలుగా ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది? వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ అని ఇవ్వాలి. అంటే సంవత్సరానికి 500 కోట్లు చొప్పున 10 సంవత్సరాలు ఇవ్వాలి. ఎవరికి? గెయిలు సెయిలు సంయుక్తంగా 50,000 కోట్లు పెట్టుబడులు పెడతారు. 50,000 కన్నా ఎక్కువ ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఉద్యోగ కల్పన జరుగుతుంది.
ఓకే.
ఇటువంటి ప్రాజెక్ట్స్ మనం సాకారం చేసుకోవాలి. అలాగే పోర్టులు మన నిర్మాణం వాళ్ళు ఏదో స్టార్ట్ చేశారు, ఏదో కహానీ చెప్పారు. ఆ పోర్టు యొక్క నిర్మాణం పూర్తి చేసుకోవాలి. పోర్ట్ లెడ్ అభివృద్ధి, నారా లోకేష్ గారు కూడా చెప్పింది పోర్ట్ లెడ్ అభివృద్ధి జరగాలి, ఆ యొక్క పోర్టులు అభివృద్ధి చేయాలి, దానికి జాతీయ రహదారులు రైలు నెట్వర్క్ ఇవ్వాలి. సో ఇలాగ పరిశ్రమలు రకరకాల హార్డ్వేర్ పార్క్ లాంటివి తీసుకురావాలి. సో మ్యానుఫ్యాక్చరింగ్ రంగాలు తీసుకురావాలి. ఈ రంగాలు తీసుకువచ్చి మేము ప్రజలకు హామీ ఇచ్చి నారా లోకేష్ గారు కూడా చెప్పింది 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని. సో మేము ఆ ధ్యేయంతో సంక్షేమంతో పాటు అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధి చేసుకుంటూ కేంద్రంతో, కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు త్రిమూర్తులుగా రాష్ట్రాన్ని ముందుకు నడిపే విధంగా ఎటువంటి ట్రాప్ లో ప్రతిపక్ష, ఎందుకంటే 4వ తారీఖు కౌంటింగ్ అయిపోయిన సాయంత్రం నుంచి చూస్తున్నాను మన కొన్ని మీడియా ఛానల్స్ కోన
కాదు రవికిరణ్ గారు, గతంలో మీరు ఇచ్చినటువంటి మీరు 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 కేటాయించినటువంటి కొన్ని వాటికి నిధులు, పంచాయతీ కానీ లేదంటే NREGS నిధులు కానీ లేదంటే ఇంకే కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చే నిధులు కూడా పక్కదారి పట్టినటువంటి పరిస్థితి కనబడుతోంది ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చాక. సో దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి విధానంతో ముందుకెళ్ళబోతున్నారు? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసిన వాళ్ళు శిక్షార్హులే, ఖచ్చితంగా వాళ్ళు శిక్షించబడతారు అని చెప్పడం జరిగింది. దీంట్లో బీజేపీ ఎంత సపోర్ట్ ఉండబోతోంది ఈ విషయంలో? ఎందుకంటే గతంలో వైసీపీ పార్టీ కూడా మీకు అంతే, మీరు వైసీపీ పార్టీ కూడా అంతే సఖ్యతతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణ మాదిరిగా అయితే కొట్టుకోలేదు, సఖ్యతగానే ముందుకెళ్ళాయి. కానీ ఇంత మీరు పంపించినటువంటి నిధులు ఇంత విధంగా అటు ఇటు దారి మళ్ళడం అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ వైసీపీ పార్టీకి ఎప్పుడు మా పార్టీకి ఎటువంటి సఖ్యత లేదండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజ్యాంగబద్ధంగా ప్రజల కోసం పనిచేస్తాం.
అదే చెప్పాను నేను కూడా. యా,
5.5 కోట్ల ప్రజల కోసం పనిచేయటానికి ఉన్నాం. ఏ ప్రభుత్వం అన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా లేదా కేరళలో ఉన్న కమ్యూనిస్ట్ ప్రభుత్వం అన్ని మాకు ఒకటే. ఎందుకంటే దేశం అంతా అభివృద్ధి చెందాలి. సో నేను మీ పాయింట్కి వచ్చేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అనేకమైనటువంటి పథకాలు, ఇప్పుడు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు జల్ జీవన్ మిషన్. జల్ జీవన్ మిషన్ కంటే కేంద్రం 15,000 కోట్లు ఇచ్చింది. దానికి మ్యాచింగ్ గ్రాంట్ గా రాష్ట్ర ప్రభుత్వం 1000 కోట్లు ఎంతో ఇవ్వాలి, వాళ్ళు ఇవ్వలేదు. పవన్ కళ్యాణ్ గారు నిలదీసింది అదే, ఋషికొండలో మీరు ప్యాలెస్ లో 600 కోట్లతో నిర్మాణం చేశారు, అది అవసరం ఏమొచ్చిందని అడిగారు.
ఓ జిల్లాను అభివృద్ధి చేసుకోవచ్చు చక్కగా.
ఏమొచ్చిందండి? ప్రజల యొక్క సొమ్ము సార్ అది, ప్రజల ట్యాక్స్ పేయర్స్ మనీ అండి. మీరు ఇష్టం వచ్చినట్టు విలాసాల కోసం 12 గదులు ఉన్న 54 గదులు కూల్చి 12 గదులు 500 కోట్లు 600 కోట్లు నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది?
రైట్.
ఆ 600 కోట్లని పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మండలంలో ఉన్నటువంటి నీటి రంగానికి 10 కోట్లు 15 కోట్లు అవసరం అయితే మీరు ఒక 60 మండలాలకి సమస్య తీర్చేస్తారు కదా ఆ 600 కోట్లతో. ఇది ఈ యొక్క డైవర్షన్. పైగా ఇచ్చిన నిధులకి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేరు. పంచాయతీ రాజ్కి ఇచ్చినటువంటి నిధులు, NREGS నిధులు కూడా పక్కదావ పట్టించారు పవన్ కళ్యాణ్ గారి సమీక్షలో బయటపడుతుంది. ఇలా అస్తవ్యస్త పరిపాలన చేసేసి కేంద్రం మీద ఏదో అనేస్తే ఎలా కుదురుతుందండి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మా ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చాలా నిబద్ధతగా ఉన్నాము. తప్పనిసరిగా ఏదైతే దాన్ని కేటాయించారో ఆ కేటాయింపు నిధులు పద్ధతిగా జరగాలి. నిధులు మళ్లించేసిన నిధుల్ని మళ్ళీ రాబట్టవలసిన పని రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి. మా ప్రభుత్వం చేస్తుంది. ఎక్కడ ఏదైతే నిధులు మళ్లించేశారో అవన్నీ తీస్తారు, బయటికి తీస్తారు.
రైట్ రైట్
అలాగే సివిల్ సప్లైస్ కూడా మనం చూస్తున్నాం, మొన్న వచ్చారు కాకినాడకి మా సివిల్ సప్లైస్ మంత్రి గారు కూడా, అవి కూడా మొత్తం వాళ్ళు చేసినటువంటి అన్ని చేస్తా అంటున్నారు.
అవునవును, నాదెండ్ల మనోహర్ గారు.
తప్పనిసరిగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చేసే వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి దాని మీద విచారణ జరగాలి, ఆ డబ్బులు కూడా రికవర్ అవ్వాలి.
Right
కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు పక్కదోవ పట్టిస్తే ఏదో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఇంకో శాఖలో 3000 కోట్ల వరకు నిధులు మళ్లించేశారట, పంచాయతీరాజ్ వేరే శాఖ చెప్పారు. అలాగే నేరుగా గ్రామానికి నిధులు ఇస్తే అవి కూడా మళ్లించేశారని చెప్తున్నారు. సో ఎన్ని అస్తవ్యస్త పరిపాలన చేసుకుని ఏదో మళ్ళీ రకరకాల మాటలు వైసీపీ పార్టీ వాళ్ళు చెప్తాం మనం చూసాం ఏ రకంగా. సో మా ప్రభుత్వం తప్పనిసరిగా దానికి అడ్డుకట్ట వేస్తుందండి. సునీల్ గారు,
right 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 Paparao గారు, పాపారావు గారు,
సార్ ఏం లేదు, ఇప్పుడు చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు బీజేపీ మిత్రులు, చాలా చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
అందుకే మిమ్మల్ని తీసుకుంది కమ్మి.
మీరు నన్నే టార్గెట్ చేశారు ఎందుకో మరి.
మామూలుగా కాదు కన్ఫ్యూజన్. ఎందుకంటే ఇది రకరకాలుగా మాట్లాడి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా. 2021 మార్చి 27వ తారీఖున పుదుచ్చేరి యూనియన్ టెరిటరీ కోసం రిలీజ్ చేసినటువంటి ఎలక్షన్ మేనిఫెస్టోలో నిర్మలా సీతారామన్ గారు ఆ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. దానిలో పాండిచ్చేరికి స్పెషల్ యూనియన్ టెరిటరీ స్టేటస్ అంటే ఒక రకంగా స్పెషల్ కేటగిరీ స్టేటసే, స్పెషల్ స్టేటస్ ఇస్తామని వాగ్దానం చేశారు ఆ మేనిఫెస్టోలో. అది వాగ్దానం చేసిన వెంటనే ఇది 2021లో మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు తర్వాత మీకు
అది కాదు కాదు కాదన్న, అది కాదు, అది వేరు ఇది వేరు. నా దగ్గర ఉంది ఆ
పాపారావు గారు క్లారిటీ ఇస్తున్నారు రవికిరణ్
ఆంధ్రప్రదేశ్ మళ్ళీ
మేనిఫెస్టో, అది వేరు ఇది వేరు,
గారు.
ఆగండి మీరు భారీగా కన్ఫ్యూజ్ చేసి రకరకాల కాగితాలు చూపించి మేనిఫెస్టోలో ఒకలాగా, కాసేపు బీహార్ ఒకలాగా, కాసేపు ఇంకో చోట ఒకలాగా, అస్సలు మీరు చేస్తున్నది ప్రజలకు ఏమాత్రం మింగుడు పట్టలేదు.
అది వేరు ఇది వేరు.
మీరు ఏ రకంగానూ సమర్థించుకునేది అసలు వాళ్ళు నీతి ఆయోగో ఎవరో చెప్పారు కదా, మాకేం ఫైనాన్స్ కమిషన్ అనుకుంటూ
ఒక్కసారి పాపారావు గారు మీరే మాట్లాడేది కానీ ఒక్కసారి క్లారిఫికేషన్ ఇస్తాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రవికిరణ్ గారు, ఇద్దరు క్లారిటీ ఇద్దరు, ఆయన కంప్లీట్ చేసేయండి.
చెప్పింది, ఫైనాన్స్ కమిషన్ పేరు చెప్పారు కొన్నాళ్ళు. స్పెషల్ కేటగిరీ స్టేటస్ మహానుభావం వాళ్ళు వద్దన్నారు అన్నారు.
మీరు క్వశ్చన్కి ఆన్సర్ ఇద్దరు, మీకు సమయం
అంటే ఏంటండి అంటే ఫైనాన్స్ కమిషన్ మాకేం సంబంధం లేదు, దాంతో మాకు ఇష్యూ ఏముందా, దాని ఇష్యూ మా ఇష్యూ కాదన్న. ఇప్పుడు వీళ్ళు ఎన్ని రకాలుగా సరే పోని అయిపోయింది. ఇప్పుడు 2016 సెప్టెంబర్లో అరుణ్ జైట్లీ గారు ప్రకటన చేశారు, ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజ్ 5 ఏళ్ల పాటు, గుర్తుపెట్టుకోండి 5 ఏళ్ల పాటు, అక్కడ 5 ఏళ్ల పాటు అని ఉంది. స్పెషల్ ప్యాకేజ్ 2016 సెప్టెంబర్లో అరుణ్ జైట్లీ గారు ప్రకటించింది 5 సంవత్సరాల పాటు స్పెషల్ ప్యాకేజ్. అంటే 2021 దాకా ప్రతి సంవత్సరం స్పెషల్ ప్యాకేజ్ కింద స్పెషల్గా డబ్బులు వచ్చి ఉండాలి, స్పెషల్ ప్యాకేజ్ కింద డబ్బులు వచ్చి ఉండాలి.
గ్రాంట్లు వచ్చి.
అంటే చంద్రబాబు గారు ఉండగా కూడా ఓ 3 సంవత్సరాలు డబ్బులు వచ్చి ఉండాలి, జగన్ గారు వచ్చిన తర్వాత ఓ 2 సంవత్సరాలు డబ్బులు వచ్చి ఉండాలి. వీళ్ళిద్దరు క్విక్ అయ్యమనరే, దాని గురించి అసలు ఏం వచ్చిందా రాదు వాళ్ళు చెప్పరు, ఇచ్చారా లేదు వీళ్ళు చెప్పరు. ఇచ్చారా చెప్పండి, ఇచ్చారా చెప్పండి. మీరు స్పెషల్ ప్యాకేజ్ చెప్పారు కదా, ఇచ్చారా మీరు డబ్బులు? ఇవ్వలే. నాకైతే ఖచ్చితంగా దీనిలో చాలా చాలా మతలబు, చాలా గందరగోళం చాలా ఉంది. మీరు 5 సంవత్సరాల పాటు స్పెషల్ ప్యాకేజ్ ప్రకటించి 5 సంవత్సరాల పాటు స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చారా? జగన్కి 2 ఏళ్ళు ఇచ్చారా? జగన్ మాట్లాడితే ప్రత్యేక హోదా గురించి ఇప్పుడు మాట్లాడుతున్నాడు సరే, మళ్ళీ తిరిగి మరి చంద్రబాబు మళ్ళీ ప్రత్యేక హోదా గురించి 2019-18 చివరికి వచ్చేసరికల్లా ఆందోళన మొదలు పెట్టాడు కదా. మీరు ప్యాకేజ్ ఇస్తే వాళ్ళు ఆందోళన ఎందుకు చేశారు?
కానీ ఈరోజు ఇవన్నీ చాలా విచిత్రమైనటువంటి ఈ మధ్య కాలంలో తెలుగుదేశం ప్రతినిధులు అక్కడక్కడ కనపడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు వాళ్ళ వాదన, వాళ్ళు అసలు ప్రత్యేక హోదా గురించి ఎత్తట్లా, అది ఎందుకంటే అయిపోయింది అన్నట్టు ఏదేదో మాట్లాడి మొత్తానికి ప్యాకేజీ గురించి ప్యాకేజీ లాగే మాట్లాడు, అది చెప్పరు ఇది చెప్పరు.
ఒక ముగిసిన అధ్యాయం అంటారా?
వాళ్ళు గట్టిగా ఈ విషయంలో ఏం మాట్లాడటల్లా, మరి వాళ్ళకే గైడ్ లైన్స్ ఉన్నాయో మనకు తెలియదు. అసలు చాలా గందరగోళం చేస్తున్నారు అందరూ కలిసి. ప్రజలైతే మాత్రం ప్రత్యేక హోదా కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగం చాలా తీవ్రంగా ఉంది. ఈ సమస్య దృష్ట్యా సరే అన్ని రాష్ట్రాల్లో ఉంది, దేశంలో ఉంది, అన్ని రాష్ట్రాల్లో ఉంది, ప్రపంచంలో కూడా ఉంది. అది ఒకళ్ళ విడిగా ఒకళ్ళ తప్ప నేను పట్టల్లా, కానీ ఎవరికి వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కారం కావాలని కోరుకుంటారు కదా, దాంతో సహజంగానే వాళ్ళు కూడా కోరుకుంటున్నారు.
Yeah,
పైగా దాని రెవెన్యూ డెఫిసిట్ రాష్ట్రం, దానికి ఆదాయం లేదు. దాని SOTR state own tax revenue 54 రూపాయలు 56 రూపాయలు ఉంది దాని సొంత ఆదాయం. అంత కేంద్రం మీద ఆధారపడాలి. ఆ బీహార్ రాష్ట్రం అయితే 34 రూపాయలు సొంత ఆదాయం, ఒక 70 రూపాయల దాకా 68 రూపాయలు 67 రూపాయలు కేంద్రం నుంచి రావాలి. ఈ రెండింటి దుస్థితి అది. అందుకని అడిగితే తప్పే ఉంది, జనం కోరుకుంటే తప్పే ఉంది. అందుకని ఏంటి మీ ఇన్ని గందరగోళాల్లో మీరు అసలు మీరేం చేస్తున్నారు? పోనీ ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తే మీరు ఇచ్చామని చెప్పండి, మిగతా వాళ్ళిద్దరిని అడుగుతాం మేము, మీకేమొచ్చింది, మీరేం చేశారు అని.
right right.